ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. హిందూ సంప్రదాయంలో అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటాం. భోజనం చేయడం అనేది ఆకలి కోసం మాత్రమే కాదు, అది ఒక పవిత్రమైన యజ్ఞం. కానీ మనలో చాలామంది తెలియక చాలా తప్పులు చేస్తూ ఉంటారు. పురాణాల ప్రకారం భోజనం చేసేటప్పుడు మనం చెయ్యకూడని ఆ పనులేంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ చెయ్యకూడని పనులు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది, సిరి సంపదలు కోల్పోతాము. అందుకనే అవి ఏవే పనులు చేయకూడదో చూద్దాం. దక్షిణ దిశగా కూర్చుని భోజనం చేయటం. ఎప్పుడు కూడా దక్షిణ దిశ వైపు ముఖం పెట్టి భోజనం చేయకూడదు. ఇది యమధర్మరాజు దిశ. తూర్పు లేదా ఉత్తర దిశగా కూర్చొని తినడం వల్ల ఆయుష్, ఆరోగ్యము అన్నీ పెరుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. దక్షిణ దిక్కు పితృదేవతలు, యమధర్మరాజు ఉంటారు. అందుకని దక్షిణం వైపు తిరిగి ఏమాత్రం కూడా భోజనం చేయరాదు. చీకటిలో భోజనం చేయటం, వెలుతురు లేని చోట గాఢాంధకారంలో భోజనం చేయడం అనేది అశుభం. ఈ చీకటిలో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా ప్రకాశవంతమైన చోటే భోజనం చేయండి, అది శుభాన్ని సూచిస్తుంది. ఈ ఎడమ చేతిని ఉపయోగించి భోజనం చేయటం. భోజనం చేసేటప్పుడు ఎడమ చేత్తో ప్లేటు పట్టుకోవడం లేదా ఎడమ చేత్తో ఆహారాన్ని ముట్టుకోవడం వంటివి చేయకండి. కుడి చేయి మాత్రమే ఉపయోగించండి. ఎందుకంటే కుడి చేయి అత్యంత శుభప్రదమైనది. ఆహారాన్ని నిందించటం లేదా కోపంగా ఉండటం, అన్నం రుచిగా లేదని తిట్టడం, ఇంట్లో భార్యను కానీ పిల్లల్ని కానీ తిడుతూ భోజనం చేయటం, ఆహార పదార్థాలు ఏమాత్రం రుచిగా లేవని తిట్టడం వంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. అన్నపూర్ణదేవిని అవమానిస్తే ఇంట్లో దరిద్రం విలయతాండవం చేస్తుంది. ప్రశాంతమైన మనసుతో కూర్చుని శ్రద్ధగా భక్తిగా భోజనం చేయండి. నైవేద్యం పెట్టకపోవటం. మనం వండిన ఆహారాన్ని మొదట భగవంతునికి కృతజ్ఞతగా సమర్పించాలి. అలా చేయకుండా తినడం వల్ల ఆహారం మనకు పూర్తిగా శక్తినివ్వదు. అందుకనే పెద్దలందరూ కూడా భోజనం చేసేటప్పుడు కంచంలో ఉన్నటువంటి ఆహార పదార్థాలను కలిపి ఒక ముద్దను తీసి కళ్ళకద్దుకుని పక్కన పెడతారు. అది భగవంతునికి చెందుతుంది లేదా పితృదేవతలకు చెందుతుంది. ఇది మంచి ఆచారం. చెప్పులు వేసుకుని తినడం. భోజనం చేసే ప్రదేశం చాలా పవిత్రమైనది కాబట్టి చెప్పులు లేదా షూస్ వేసుకుని తినడం శాస్త్ర విరుద్ధం. కానీ ఈ మోడర్న్ యుగంలో తప్పడం లేదు. సాధ్యమైనంత వరకు చెప్పులు కానీ షూస్ కానీ విడిచి భోజనం చేయడానికి ప్రయత్నించండి. నిలబడి తినడం. ఈ రోజుల్లో బఫే సిస్టమ్ అలవాటైపోయింది. కానీ నిలబడి తినడం వల్ల శరీరంలోని వాతదోషం పెరిగి జీర్ణక్రియ దెబ్బతింటుంది. కింద కూర్చుని తినడమే ఉత్తమమైనది. ఈ విధంగా కింద కూర్చుని శ్రద్ధగా తినడానికి ప్రయత్నించండి. అతిగా మాట్లాడటం, తింటూ పెద్దగా నవ్వటం, పెద్ద పెద్దగా మాట్లాడటం, అనవసరమైన మాటలు మాట్లాడటం చేయకూడదు. దీనివల్ల ఆహారంపై ఏకాగ్రత తగ్గి జీర్ణ సంబంధమైన సమస్యలు వస్తాయి. సాధ్యమైనంత వరకు భోజనం చేసేటప్పుడు మాట్లాడకుండా ఆహారం పైన శ్రద్ధ ఉంచి ఏకాగ్రతతో భోజనాన్ని స్వీకరించాలి. సంధ్యా సమయంలో భోజనం చేయటం, సూర్యాస్తమయం అయ్యే సమయంలో భోజనం చేయకూడదు. ఇది ఖచ్చితమైన నియమం. ఇది పూజా సమయం, అంతేగాని తినే సమయం కాదు. ఈ పనులు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. కాదు కూడదని చేస్తున్న వారికి దరిద్రం వాళ్ళ ఇంట్లో విలయతాండవం చేస్తుంది. ఆహారాన్ని గౌరవించండి. ఎందుకంటే ఆహారం అన్నపూర్ణాదేవి స్వరూపం. ఈ ఆహారం తినడం వల్ల మన శరీరంలోని జీవక్రియలన్నీ జరుగుతాయి. అంటే మనం తినే ఆహారం ప్రాణశక్తినిస్తుంది, జీవశక్తినిస్తుంది. దానిని ఎంతో జాగ్రత్తగా గౌరవించాలి. ఎంతో భక్తితో ఆహారాన్ని స్వీకరించాలి. ఈ విషయాలలో చిన్ని చిన్ని మార్పులు మన జీవితంలో పెద్ద పెద్ద మార్పులను తీసుకొస్తాయి. ఈ నియమాలను పాటించి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్పై క్లిక్ చేసి మేము పోస్ట్ చేసిన ప్రతి వీడియోను తప్పకుండా ఆదరించండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.